మనల్ని ఎక్కడెక్కడ తిరగాలో, మనల్ని ఏం చేయాలో, ఎక్కడ ఏ క్షణం ఏం ఉండాలో ప్రకృతి నిర్ణయిస్తుంది. మన విశ్వానికి ప్రకృతి కానీ మనం దగ్గరగా ఉంటే మనం ఎక్కడెక్కడికి వెళ్ళాలి, నేచర్లో ఎక్కడ తీసుకెళ్ళాలని ప్రకృతి మనల్ని డిసైడ్ చేస్తుంది. ఈరోజు ఇక్కడ ఉన్నామంటే నేచర్ మమ్మల్ని తీసుకొచ్చింది. అద్భుతమైన ప్లేస్, నేచర్గా హండ్రెడ్ ఇయర్స్ కట్టిన ఓల్డ్ స్ట్రక్చర్, ఓన్లీ వుడ్తో కట్టింది. ఇది అంతా ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
దమ్మా.
ఫ్రాగ్ అది ఎంత చూడు. లోపల దిగు, కూర్చో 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 అమ్మా సంతోష్, మా ముగ్గురితో ఒకటి ఇది అద్భుతమైన కూర్చో, సింగిల్ కూర్చో, బాగానే ఉంది.
కూర్చో. అందరికీ నమస్తే అండి. ఇక్కడ చాలా సంతోషం ram lakshman మాస్టర్ని వియత్నాంలో రిసీవ్ చేసుకోవడం. మనం మొత్తం స్పిరిచువల్ షేరింగ్తో సహా మొత్తం లొకేషన్ చూడడం జరిగింది. అండ్ ram lakshman masters ఎప్పటి నుంచో అనుకుంటున్నాం మాస్టర్స్ ఇక్కడ ఉంటే బాగుంటుందని, ఫైనల్గా ఈసారి కుదిరిందనమాట. Thank you masters ఇక్కడ ఉన్నందుకు.
Thank you sir, thank you. మీతోటి మాకు ట్రావెల్ చేయడం చాలా అద్భుతం అనమాట. వన్నెస్ గారు అంటే చాలా మంది అనుకున్నా నేచర్ మమ్మల్ని కలిపింది. వన్నెస్ వన్నెస్ అంటే యూనివర్సల్ అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా స్ట్రాంగ్ మాకు అర్థమైంది. ఒకరికో ఇండియాకో అది వియత్నాంకో సంబంధించిన మనిషి కాదు, యూనివర్సల్ అనేది అర్థమైంది. ఇది కరెక్ట్ ఇంగ్లీష్ మాట. ప్రపంచం అంతా వన్నెస్సే అంటే వన్ అంటే అంతా ఒకటే నన్న సంగతి తెలిసింది. Thank you. మీతోటి ఈ జర్నీ చాలా అద్భుతంగా అనిపించింది మాకు. Thank you, thank you. మేము సపరేట్గా ఈ సందర్భం కాకుండా సపరేట్గా మేము వస్తాము. one week ten days వచ్చి మీ ఆశ్రమంలో వచ్చి తెలుసుకున్నాం.
Yes masters, yes yes అలాగే master.
Okay, thank you.
Master Ram Lakshman master ఎక్కడున్నారు?
<laughs> వియత్నాంలో వియత్నాంలో ఉన్నాము.
వియత్నాం.
అద్భుతమైన లొకేషన్స్, వన్నెస్ గారితో ట్రావెల్ చేస్తున్నాము. అద్భుతం, విశ్వాన్ని కనెక్ట్ అయ్యే విషయాన్ని చూస్తున్నాం. కొండల మధ్యన బ్యాంబోస్ సెటప్, షూటింగ్ సెటప్ లాగా చేశారు. ఇది అద్భుతంగా
మాస్టర్ ఆ, గుహల్లోకి వెళ్ళారు కదా, ఎలా అనిపించింది గుహలు?
అద్భుతం. అంటే నువ్వు నేచర్ నేను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చిందని వన్నెస్ గారు మాకు అర్థమైంది ఇక్కడికి వచ్చిన తర్వాత. అంటే నేచర్ మన మనం మనం చూస్తున్న నేచర్ అని గొప్పది అనుకున్నాం. ఇక్కడ అద్భుతమైన నేచర్ ఆ గుహలో నుంచి వన్ అవర్ ట్రావెల్ చేసాం లోపల అండర్ గ్రౌండ్ వాటర్లో నుంచి.
ఉమ్,
అసలు అట్లా ఇట్లా వండర్ఫుల్. అలాంటి అద్భుతమైన విషయం చూసాము. అసలు ఎలాంటి కొండలు అంటే అసలు మనుషులు ఎక్కేది కాదు ఈ కొండలు, అలాంటి ఒక టాప్ ఇది తోటి టూ డేస్ వన్ ఎస్ గారితో ట్రావెల్ చేసి కొన్ని అద్భుతమైన ఆత్మ సత్యాలను తెలుసుకున్నాం.
ఉమ్.
విశ్వం ఎంత అయితే ఉంటాను తప్ప ఒకరిని ఉంటున్నాను అన్నాడు. అది అద్భుతం అనమాట. విశ్వం అంటే అంతటా నేనైతేనే ఉంటా, లేకపోతే నేను నాకు అవసరం లేదని ఒక మాట అద్భుతం వనేష్ గారు, thank you.
<chuckles> <chuckles>
ఆ మాట అనేది మమ్మల్ని పదే పదే మంచి పొద్దు ధ్యానంలో తెల్లారుజాము నాలుగు గంటలు ధ్యానంలో కూర్చున్నా కానీ అద్భుతంగా అనిపించింది అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే విశ్వం విశ్వం నేను అంతా, లేదంటే నేను వేస్ట్ అనే మాట అంటే ఏదో నేను ఒక ఫ్యామిలీకో, ఏదో ఒక ప్రాంతానికో, ఏదో ఒక వైజాగ్ నువ్వు పుట్టిన ఊరికో, లేకపోతే నువ్వు ఉండ భారతదేశానికో కాదు,
హ్మ్. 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 హ్మ్.
విశ్వం అంతా నేనై ఉంటాను అని.
హ్మ్.
అంటే mind ex ex
Expanded mind.
expand mind అనేది సాధారణం కాదు.
హ్మ్.
అది ఇది అద్భుతంగా ఏదో డిజైన్ చేశారు.
హ్మ్.
ఇది ఏదో గుహలోకి వెళ్ళినట్టుగా ఉంది డిజైన్. మధ్యలో షూటింగ్ సెటప్ లాగా ఏదో వెరైటీగా అనిపిస్తున్నది ఇక్కడ.
అవును మాస్టర్. అవును. మాస్టర్ ఇది కొంచెం పొటెన్షియల్‌గా ఉన్నట్టుంది మాస్టర్ ఈ ప్లేసు.
ఇదేదో ఫేస్ ఏదో డిఫరెంట్గా ఉంది ఇది. మరి ఏంది మన డీటెయిల్స్ కనుక్కొని తెలుస్తుంది అనమాట.
ఆ!
అద్భుతంగా ఉంది. ఈరోజు వియత్నాంలో మన్నేష్ గారితో ఈ ఓన్లీ గడ్డితోటి రివర్స్ చేశారు. అంటే అడవి గడ్డి లోపల పెరుగుతుంటుంది మనకి, అంటే అద్భుతం అన్నమాట. చూడు ఎంత నీట్గా ఉంది లోపల, వెరైటీగా ఉంది. బయట చూస్తుంటే ఎంత నీట్గా ఉంది వెరైటీగా. అన్ని టూరిస్ట్ ప్లేస్ ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంది. అద్భుతం. ఎంత మొత్తం వుడ్డుతోటే పైన కప్పుతోటి ఎంత అద్భుతం,
మంచి పని అయింది మాస్టర్ వచ్చి.
హ్మ్.
మంచి పని అయింది వచ్చి అంటున్నాను.
అద్భుతం. ఎంత అంటే ఇది ఒక మెడిటేషన్ మనకి పిరమిడ్ లాగా అద్భుతమైన అంత ఏ సపోర్ట్ లేకుండా మొత్తం కప్పుతోటి ఎంత ఇంత హైట్ కప్పారు. ఇక్కడ రూమ్ కూడా ఓన్లీ లెగ్స్ ఫేస్ కూడా హెడ్నే పెట్టారు. అద్భుతమైన డిజైన్స్.
హ్మ్.
అక్కడ అది కూడా డిజైన్ అసలు.
ఇది ఎగ్జిబిషన్‌లో పెట్టారు మాస్టర్. ఇది డెకరేషన్ ఐడియాస్.
నేను చెప్తాను, నువ్వు మాట్లాడుతాను కొంచెం. అయితే ఏం చేస్తాడు వీడు?
బోట్ క్లబ్కి వచ్చాము. అద్భుతం, గట్టిగా ముంచు పడుతుంది. ఫ్రాగు అద్భుతం. ప్రకృతి ఎంత అద్భుతంగా ఉందో ఆలోచించండి. పొల్యూషన్ లేదు ఇక్కడ, అద్భుతమైన లేక్. అలాంటి వాడు ఆయన పోయేందుకు రిస్క్, మనతో కలిసి ఎంజాయ్ చేస్తాడు కదా.
మళ్ళీ ఆ,
మంచి మంచి నన్ను
Bốn cái chú này giống nhau lắm.
కాదు మాస్టర్, రేపు మళ్ళీ ఎప్పుడన్నా మనం వచ్చినా, ఎవరన్నా వచ్చినా ఆయన ఇంట్రెస్ట్గా చూపించాలి కదా.
Bảo là không như bố đánh nhau rồi.
అమ్మో ఇండియన్స్ వచ్చారు,
అది లేరు, ఆయన పట్టుకొని వెళ్ళిపోయారని ఫీల్.
ఆ ఫీల్ రానికూడదు మాస్టర్ ఎవ్వరికి.
డ్రోన్ ఎవరు పైకి డ్రోను
లేదు మాస్టర్, ఎక్కడుంది?
డ్రోన్ ఎవరు ఎవరు వాడినట్లేరా?
ఆ, వాడే ఉంటారు మాస్టర్.
వాడిపోతే ఆ స్టిల్స్ ఎక్కడ వస్తుంది? గవర్నమెంట్ వాళ్ళు తీసుకుంటారా?
గవర్నమెంట్ వస్తాయి మాస్టర్, బట్ లోన్ ఇస్తారు మాస్టర్.
Correct correct. మంచాలు అంటే ఇక్కడ వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి డైరెక్ట్ ఒకటి చూస్తాను కనుకో లోపల.
జస్ట్ ఒక
ఇదేంత అద్భుతంగా ఏ ఏ నారా ఇది కలర్ వేశారు. షూటింగ్ సెట్ మా సినిమా షూటింగ్ సెట్ లాగా మా ప్రకాష్ గారికి షూటింగ్ సెట్ వేసేలాగా వెరైటీగా సెట్ చేశారు ఇక్కడ.
ఆ! ఇక్కడ ఆగుదాం మాస్టర్.
ఆగుతాను, రైట్ గారు వాళ్ళు వస్తారు రామరండి.
ఆ! ఖచ్చితంగా. Ram Lakshman masters there are
Yeah, I think from here we find one car to go for the vegan restaurant.
Good Good.
like that also.
మా వన్ఎస్ గారితో వాళ్ళు ట్రావెల్ చేసాము.
అదే మాకు సపరేట్ డ్రెస్ అది.
గుడ్, అద్భుతమైన.
ఎందుకంటే అది మీట్ రెస్టారెంట్. దగ్గరలో వెజిటేరియన్ రెస్టారెంట్ ఎవరైతే వెజ్ తింటారో అక్కడ కూడా వెళ్ళొచ్చు కదా.
దగ్గరుంటే అంత ఇబ్బంది కదా, లైట్ తినేస్తాం.
దగ్గర ఉంటా.
అంటే నాన్ వెజ్ తినవారు
హలో హలో హాయ్. వన్ఎస్ గారు మీరు చెప్పండి, మాకు ఇక్కడ వచ్చిన అనుభవం మాకు మాకు చెప్పండి.
నమస్తే అండి అందరికీ. ram lakshman masters ఇక్కడ వియత్నాంలో receive చేసుకోవడం చాలా
Shoot shoot
Okay.
సంతోషం.
shoot next time done.
Yeah, yeah, sure.
అన్నీ కలిసి వచ్చి మన అక్కడి
Uh, uh, I I take a new.
My friends,
My friend.
Vietnam me nice stay in hotel.
Hotel set అద్భుతమైన సెట్.
చూడు, అద్భుతమైన గేరులను వాళ్ళు ఎలా డిజైన్ చేశారు చూడు.
కూర్చో కూర్చోరా, కూర్చో కూర్చోరా కూర్చో. ఏరులోని దిగి షేక్ కూర్చున్నాడు. నేను కూడా నేను వీడియో తీస్తున్నాను,
నిర్వహిస్తారా?
షూట్ అవుతుంది. సూపర్.
కూర్చుంటా.
నేను కూర్చుంటాను అలా ఇలా చూపి నాకు. అలా
Ôi, chú đẹp nhờ.
అద్భుత చెట్టు. ఈ చెట్టు చూడు, ఇదిగో న్యాచురల్గా ప్లాన్ చేశారు. నేచర్ని ఎంతగా అద్భుతంగా ఎంజాయ్ చేయొచ్చు, దాన్ని ఎలా కూడా నేచర్ని కూడా ఎలా మనం ట్రీట్ చేయొచ్చు అనేది అద్భుతంగా ఇక్కడ ఉంది. వియత్నాం అక్కడ టూ లొకేషన్ చూడడానికి వచ్చిన సన్నివేశం ఇది. చెట్లో నుంచి అద్భుతంగా ఆ ఏరులోనే చైర్ లాగా తయారు చేసాడు. వీటి లైవ్ ఏర్స్ ఇది. Thank you, thank you.